హలో, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుంది నా పరిస్థితి అని మీలో ఎప్పుడన్నా ఎవరికన్నా అనిపించిందా? చాలామందికి జీవితంలో ఈ పరిస్థితి చాలా తక్కువ టైంలోనే వచ్చి ఉంటుంది కదా. చదువు పూర్తయింది, ఇప్పుడు కొంచెం రిలాక్స్ అవుదాం అనుకుంటే జాబ్ వచ్చేసి ఉంటుంది, ప్రెజర్ అయిపోతుంది. సరే ఉద్యోగం కష్టంగా ఉంది, ఉద్యోగం వదిలేసి ఏదైనా బిజినెస్ మొదలెడదాం అనుకుంటే ఆ డెసిషన్ మరీ ఇంకొన్ని కష్టాల్లోకి నెట్టేసి ఉండొచ్చు. ఇలా ఒకటి వదిలితే జీవితమే ఓపిక ఇచ్చి రిలీఫ్ ఇస్తుందేమో అని అనుకుంటాం. కానీ అప్పుడే మనకి ఇంకొక పరీక్ష ఎదురవుతుందన్నమాట. అది తప్పు కాదు, అదే జీవితం. ఎందుకంటే ప్రతి సమస్య ఎదిరించిన వాడికే జీవితంలో స్థానం ఉంటుంది. పెనం మీద నుంచో పొయ్యిలో నుంచో పడిన తర్వాత మనం గట్టిగా ఉంటేనే గట్టిగా స్టీల్ లాగా మారిపోతాం. బాధలు తక్షణమే తలనొప్పిగా అనిపిస్తాయి, కానీ కొంతకాలం తర్వాత చూస్తే అవే మన విజయానికి మన వెనకున్న కారణాలు అవుతాయి. సో మీలో ఎప్పుడన్నా ఇలా ఒక కష్టం నుండి బయటపడినా వెంటనే ఇంకో కష్టం వచ్చిందా? కానీ ఇప్పుడు ఆ కష్టాన్ని చూసుకుంటే అవే మీ బలంగా అయ్యాయి, అవే మీ విజయానికి కారణమయ్యాయి అలా అనిపించిన మీకు ఏమన్నా ఉన్నాయా? కాబట్టి ఎప్పుడూ కూడా అలాంటి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సో ఎప్పుడన్నా మీకు అలాంటి సిచ్యువేషన్ వస్తే ఖచ్చితంగా అనుకోండి, ఈ రోజు అన్నది పర్మనెంట్ కాదు, ఈ కష్టమైన పోతుంది, ఈ సుఖమైన పోతుంది. సో కష్టాలు సుఖాలు అన్నవి వచ్చిపోయే చుట్టాలు లాంటివి అన్నమాట. వాళ్ళని మన ఇంట్లోనే ఉంచుకోలేం కదా, అవి కూడా అంతే. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. Thank you.